షహరు ramzan అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాసి వబయ్యినాతి మినల్ హుదా. ఖురాన్ అవతరింపజేయబడినటువంటి నెల ramzan నెల. ఇది మానవులందరికీ మార్గదర్శకత్వం. ఇందులో సత్య అసత్యాలను వేరుపరిచేటటువంటి స్పష్టమైన ఉపదేశాలున్నాయి. కాబట్టి ఖురాన్ అవతరింపజేయబడింది ఈ నెలలోనే కాబట్టి ఈ నెలకు ప్రత్యేకత ఉంది. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ నెలలో ఉపవాసాలు ఉండమని ఖురాన్లోనే స్పష్టంగా ఉపదేశిస్తున్నాడు. యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియామా కమా కుతిబ అలల్లజీన మిన్ కబలికుం లఅల్లకుం తత్తకూన్. ఓ విశ్వసించిన ప్రజలారా, ఉపవాసాలు మీపై విధిగా చేయబడింది, ఏ విధంగా అయితే గత ప్రజలపై కూడా విధిగా చేయబడిందో, ఎందుకంటే దీని ద్వారా మీలో భయభక్తులు జనిస్తాయని. కాబట్టి ఉపవాసాలు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ramzan మాసంలో విధిగా చేయడం జరిగింది. ఎందుకయ్యా అంటే మనలో భయభక్తులు రావాలని. అయితే యుక్త వయసుకు చేరినటువంటి ప్రతి muslim స్త్రీ పురుషులపై ramzan నెలలో ఉపవాసాలు ఉండటం విధిగా చేయబడింది. అయితే కొంతమందికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలానే స్వయంగా మినహాయింపు ఇవ్వటం జరిగింది. వారు ఈ ఉపవాసాలను ramzan మాసం తర్వాత పాటించవచ్చు అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. ఆ ప్రత్యేకంగా ఎవరికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మినహాయింపు ఇచ్చాడు అనే విషయాన్ని ఖురాన్ మరియు హదీసుల ద్వారా మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లోనే తెలియజేయడం జరిగింది. అలాగే హదీసుల్లో కూడా ఈ విధంగా తెలియజెప్పడం జరిగింది. బహిష్టు స్త్రీలు ఎన్ని రోజులైతే పీరియడ్స్ వస్తాయో అన్ని రోజులు వారు ఉపవాసాలు మినహాయింపు ఉంది. వారు ఆ 7 రోజులు లేదా 8 రోజులు ఉపవాసాలను ramzan తర్వాత పూర్తి చేయాలి. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా వారు కూడా ఉపవాసాలు ramzan మాసం తర్వాత కూడా వారు ఉపవాసాలు ఉండేటటువంటి అవకాశము ఉంది. అలాగే బాలింత స్త్రీలు ఎవరైతే శిశువును కని పాలు పట్టేటటువంటి స్థితిలో ఉన్నారో వారు ఉపవాసాలు ఉంటే అనారోగ్య పరిస్థితి ఏర్పడుతుంది అనే కారణం ఏదైనా ఉంటే వారు కూడా దాని తర్వాత ramzan మాసం తర్వాత ఉపవాసాలను పూర్తి చేసుకునేటటువంటి అవకాశాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రసాదించడం జరిగింది. అలాగే ప్రయాణికులు, దూరపు ప్రయాణం ఎవరైతే చేస్తున్నారో వారు ఆ ప్రయాణాలు ఇబ్బందికరంగా మారినట్లయితే ఉపవాసం ఉండటం కారణంగా వారికి ఉపవాసం మినహాయింపు ఉంది. వారు ramzan మాసంలో ఆ ఉపవాసాలు విరమించి లేదా ఉపవాసాలు అసలు ఉండకుండా ఆ ప్రయాణ సమయంలో వారు ramzan మాసం తర్వాత వారి యొక్క ఉపవాసాలు పూర్తి చేయాలి. అలాగే వ్యాధిగ్రస్తులు ramzan మాసంలో ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా వ్యాధి బారిన పడితే కొన్ని ఉపవాసాలు మినహాయింపు ఉంది వారికి. అంటే వ్యాధి కారణంగా ఉపవాసాల్లో ఉండలేనటువంటి పరిస్థితి వారికి రావటం జరుగుతుంది. కాబట్టి వారు కూడా ramzan మాసం తర్వాత ఆ యొక్క తప్పిపోయినటువంటి ఉపవాసాలు పూర్తి చేయాలి అని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్పష్టంగా తెలియజెప్పడం జరిగింది.
ఇప్పటిదాకా ఎవరి గురించి అయితే చెప్పానో బహిష్టు స్త్రీలు, బాలింత స్త్రీలు, గర్భిణీ స్త్రీలు, అలాగే ప్రయాణికులు, అలాగే వ్యాధిగ్రస్తులు, వీరు ఆ యొక్క ramzan మాసంలో విడిచిపెట్టినటువంటి ఉపవాసాలను ramzan తర్వాత తిరిగి మరలా మరొక ramzan వచ్చే లోపులో మధ్య సమయంలో ఆ యొక్క ఉపవాసాలు పూర్తి చేసుకునేటటువంటి వెసులుబాటుని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రసాదించడం జరిగింది. అలాగే వారు ఏదైతే విడిచిపెడుతున్నారో ramzan మాసంలో ఆ ఉపవాసాలకు కూడా ఎటువంటి పరిహారము కూడా ఇవ్వవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి స్పష్టంగా ప్రవక్త గారు హదీసుల ద్వారా తెలియజెప్పడం జరిగింది. శాశ్వత మినహాయింపు ఎవరికి ఉంది? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్పష్టంగా ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఉపవాసాలు ప్రతి ముస్లిం స్త్రీ పురుషులపై విధిగా చేయడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఉపవాసం ఉండలేము అనేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి కొంతమందికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా శాశ్వతంగా మినహాయింపు ఇవ్వటం జరిగింది. వారు ఆ యొక్క ఉపవాసాలు బదులు పరిహారం చెల్లించినట్లయితే సరిపోతుంది. వారు ఎవరయ్యా అంటే అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నవారు, వారు ఇంకా కోలుకోలేరు, వారి యొక్క అనారోగ్యం తీవ్రంగా ఉండటం వల్ల వారు అసలు ఉపవాసాలే ఉండలేనటువంటి పరిస్థితి దాపురిస్తుంది. అలాంటి వారు ఆ యొక్క ఉపవాసాలు బదులు పరిహారం చెల్లించాలి. అలాగే వృద్ధులు, చాలా ముసలితనం వచ్చి ఈ ముసలితనంలో ఉపవాసం ఉండటం వల్ల ఏదైనా నష్టం చేకూరుతుంది, ఏదైనా ప్రాణహాని వస్తుంది అనేటటువంటి భయం ఉన్న వారు కూడా ఉపవాసాన్ని విడిచిపెట్టేటటువంటి అవకాశం ఉంది. ఇలా వృద్ధులు కానీ అనారోగ్య సమస్యతో బాధపడుతున్నటువంటి వారు కానీ వారు ఎప్పటికీ మేము ఉపవాసం ఉండలేము అని భావించినట్లయితే వారికి ఉపవాసము మినహాయింపు ఉంది. కానీ ఉపవాసము వీరి ఇద్దరికి మినహాయింపు ఉంది, కానీ పరిహారంగా ఉపవాసానికి బదులు ఒక పేద వ్యక్తికి 2 పూటల భోజనం తినిపించాలి. అంటే 30 రోజులు ఉపవాసానికి బదులు 30 రోజులు ఒక పేద వ్యక్తికి 2 పూటల భోజనం తినిపించాలి. లేదా 30 మంది వ్యక్తులకి 2 పూట్ల ఒకేసారి భోజనం తినిపించవచ్చు. ఎవరి వారి సవలతకు తగ్గట్టుగా ఉపవాసానికి బదులు ఉపవాసం మేము అసలు ఉండలేము అని భావించేవారు వారు పరిహారం చెల్లించాలి అని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్పష్టంగా ఖురాన్లో తెలియజేయడం జరిగింది. కాబట్టి ఉపవాసం మేము ఉండలేము అని భావించినట్లయితే మీరు ఒక రోజుకి ఒక మనిషికి 2 పూటల భోజనం తినిపిస్తే సరిపోతుంది అని కూడా తెలియజెప్పడం జరిగింది. భోజనానికి బదులు డబ్బులు ఇవ్వటం మాత్రము చేయకూడదు, ఖచ్చితంగా భోజనమే తినిపించాలి. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మిమ్మల్ని కష్టపెట్టదలుచుకోవటం లేదు.
అని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్లోనే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఉపవాసాలు ఎందుకు ఉండమంటున్నాడయ్యా అంటే, యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుము సియామ కమా కుతిబ అలల్లజీన మిన్ కబలికుం లఅల్లకుం తత్తకూన్. ఓ విశ్వసించిన ప్రజలారా, ఉపవాసం మీపై విధిగా చేయబడింది. ఏ విధంగా అయితే గత పూర్వపు ప్రజలు కూడా ఉపవాసం ఉండారో, ఎందుకయ్యా అంటే ఉపవాసాల ద్వారా మీలో భయభక్తులు జనిస్తాయి అని చెప్పి. కాబట్టి ఉపవాసం ప్రతి ఒక్కరు విధిగా ఉండండి. ఇన్షా అల్లాహ్ అల్లాహ్ యొక్క కారుణ్య ప్రతిఫలాలను పొందండి. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఎన్నో పుణ్యఫలాలను ప్రసాదించడం జరుగుతుంది ఉపవాసం ఎవరైతే ఉంటున్నారో వారికి.